అందరికీ నమస్తే అండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో 2019 ఎన్నికల్లో 22 మంది ఎంపీలు గెలిచారు. ఆ 22 మందిలో గెలిచిన 9 నెలల్లోనే రఘురామకృష్ణరాజు గారు ఆ పార్టీకి రెబల్గా మారి ఇప్పటికి 21 మంది మిగిలారు. సారీ, 21 మంది మిగిలారు. ఆ 21 మందిలో కూడా కర్నూలు ఎంపీ సంజీవ్ కుమార్ గారు, నర్సరావుపేట ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు గారు, మచిలీపట్నం ఎంపీ వల్లభనేని బాలశౌరి గారు బయటకు వచ్చేశారు. సో 18 మంది ఎంపీలు వైసీపీకి మిగిలారు కదా, 18 మంది మిగిలారు. ఈ 18 మందిలో ఎంతమంది ఉంటారు, ఎంతమంది బయటికి వెళ్ళిపోతారు? మాణిక్యం ఠాగూర్ గారు కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్, ఆయన ఒక ట్వీట్ చేశారు, ఒక కామెంట్ చేశారు. వైసీపీలో ముగ్గురు ఎంపీలే మిగులుతారు, ఇంకెవ్వరూ కూడా మిగలరు, మిగిలిన వాళ్ళందరూ మా పార్టీలోకి వచ్చేస్తారు లేదా వేరే పార్టీలోకి వెళ్ళిపోతారని కామెంట్ చేశారు. సో అది కొంచెం నాకు షాక్ అనిపించింది, అంత కాన్ఫిడెంట్గా ఏంటి అని. ఆ ముగ్గురు మిథున్ రెడ్డి గారు, అలాగే తిరుపతి ఎంపీ గురుమూర్తి గారు, అలాగే కడప ఎంపీ అవినాష్ రెడ్డి గారు, వాళ్ళ ముగ్గురు తప్ప మిగిలిన వాళ్ళందరూ కూడా మారిపోతారు అనే యాంగిల్లో ఆయన రాశాడు. కానీ అంత ఉండకపోవచ్చు, ఎందుకంటే ఎంపీల్లో చాలామంది విజయనగరం ఎంపీ గారికి సీట్ ఇవ్వట్లేదు, ఆయనకు వేరే సీట్ ఏదో ఇస్తారంట. విశాఖపట్నం ఎంపీ గారికి ఏమో విశాఖపట్నం తూర్పు సీట్ ఇస్తున్నారు, అలాగే కాకినాడ ఎంపీ గారికి ఏమో పిఠాపురం సీట్ ఇస్తున్నారు, అమలాపురం ఎంపీ గారికి ఏమో అదే ఇస్తారు, లేదంటే మార్చే అవకాశం ఉందంట. అనకాపల్లి ఎంపీ గారికి మారుస్తున్నారు. ఇలా చాలామంది ఎంపీలకి సీట్లు మారుస్తున్నారు. సో కొంతమందిని సైలెంట్ చేసేస్తారు. మేబీ ఇప్పుడు ముగ్గురు పార్టీ మారారు కదా, పార్టీ నుంచి బయటకు వచ్చారు కదా, మరో నలుగురు పార్టీ నుంచి బయటకు వచ్చే అవకాశం ఉంది. నాకు తెలిసిన సమాచారం ప్రకారం ఇంకో నలుగురు పార్టీ నుంచి బయటకు వస్తారు. మాగుంట గారు, ఆ పక్కన ఇంకొక ముగ్గురు నలుగురు ఉన్నారు కదా, వాళ్ళు నలుగురు మాత్రమే బయటకు వస్తారు తప్ప ఇంకా అంతకుమించి బయటకు వచ్చే ఛాన్స్ లేదు. హిందూపురం ఎంపీ గోరంట్ల మాధవ్ గారు టికెట్ ఇచ్చినా ఇవ్వకపోయినా ఆ పార్టీలో ఉండాల్సిందే, ఆయన బయటకు రాలేడు కదా. బయటకు వస్తే ఏ పార్టీ కూడా ఆయన్ని తీసుకోరు కదా ఆయన చేసిన పనికి. సో అందుకే ఆయన కూడా టికెటే అడుగుతున్నారు తప్ప పార్టీకి వ్యతిరేకంగా ఎటువంటి స్టేట్మెంట్ ఇవ్వట్లేదు ఆయన. అలాగే అనంతపురం ఎంపీ గారికి కూడా మరో చోట సీట్ ఇచ్చారు కదా. సో అలా ఎంపీలని సర్దుబాటు చేస్తున్నారు. కాకపోతే వైసీపీలో చివరి వరకు ఉండే ఎంపీలు అయితే ముగ్గురే, గురుమూర్తి గారు, మిథున్ రెడ్డి గారు, అవినాష్ రెడ్డి గారు, వీళ్ళు ముగ్గురే. పైగా అవినాష్ రెడ్డి గారికి కూడా ఇప్పుడు సీటు మార్చే అవకాశం ఉంది. ఆయనకు జమ్మలమడుగు ఎమ్మెల్యే సీట్ ఇచ్చి అభిషేక్ రెడ్డి గారిని కడప ఎంపీ సీట్ ఇచ్చే అవకాశం ఉంది అంటున్నారు. అవి కూడా మార్పులు చేర్పులు ఆలోచిస్తున్నారు. సో మొత్తానికి ఆ మాణిక్యం ఠాగూర్ గారు చేసిన కామెంట్ అయితే మాత్రం కొంచెం సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది. ముగ్గురే మిగులుతారు ఆ పార్టీకి అనేది లేదు. అయితే కాంగ్రెస్ పార్టీతో కొంతమంది ఎంపీలు టచ్లో ఉన్నమాట వాస్తవం, టీడీపీ అండ్ జనసేనతో కొంతమంది ఎంపీలు టచ్లో ఉన్నమాట వాస్తవం. సో కాంగ్రెస్ పార్టీలోకి వెళ్తే ఒక ఇద్దరు వెళ్తారంట, అంతకుమించి వెళ్ళరు. ఒక ఐదుగురు టీడీపీ ప్లస్ జనసేనలోకి వస్తారనమాట. సో మొత్తం మీద ఆ 21 మందిలో 8 మంది పోతే ఆ 13 మంది ఖచ్చితంగా వైసీపీలోనే ఉండాలి, వైసీపీలోనే ఉంటారు. Thank you.